లైట్ లేకపోతే కూడా చీకట్లో చీకట్లో నుంచి నడిచి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వీళ్ళకి చెప్తా ఉన్నా, సూర్యుడికి అరిచి అడ్డం పెడితే ఆగదు, ఆగుతుందా? ఆగదు. కాబట్టి ఎక్కువ రోజులు లేదు, తొందరలోనే మీ అరాచకాలకి శరణగీతం పాడే రోజు దగ్గరలో ఉందని చెప్పి చెప్తా ఉన్నా. మీరందరూ ఒకసారి గమనించాలి, ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన మనకు అవసరమా? అవసరమా? తొందరగా ఇంటికి పంపించాలా లేదా? తొందరగా ఇంటికి పంపించాలా లేదా? ఎక్కువ అవునా కదా? మీకు ముఖ్యమైన విషయాలు కొన్ని తెలపాలి. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఎక్కడ కూడా ఎవరిని తిట్టలేదు, ఎవరిని ఏమనలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు లాస్ట్ సమయం వచ్చింది కాబట్టి మీ అందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది. నేను రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయాల్లోకి అరంగేట్రం చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో ఒక నినాదంతో వచ్చాను, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాను. ఓడిపోయాను, సహాయం మాత్రం చేస్తూనే వచ్చాను. డబ్బులు ఇచ్చి మందు పోసి గెలిచినటువంటి ఎమ్మెల్యే మీ అందరికీ ఐదేళ్ల నుంచి ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎక్కడ పోయామో ఎక్కడ అక్కడ ఎత్తుకోవాలని భగవంతుడు కూడా మళ్ళీ గ్లాస్ గుర్తే ఇచ్చాడు నాకు, మళ్ళీ గ్లాస్ గుర్తే ఇచ్చాడు. ఎందుకంటే మనం విజయం సాధిస్తాము అని భగవంతుడు నిర్ణయించాడు కాబట్టి ఖచ్చితంగా మనం విజయకేతనం ఎగరేస్తాం. మీరందరూ కూడా మీరు వార్డుల్లో బ్రహ్మాండంగా పనిచేసి మీరు పదమూడో తారీఖు పోలింగ్ బ్రహ్మాండంగా జరిపించాలని కోరుకుంటూ ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.